కుంభరాశి. కుంభరాశి వారు 2025లో మిశ్రమ అదృష్టాన్ని అనుభవిస్తారు. మీరు అప్పుడప్పుడు సగటు ఫలితాల కంటే మెరుగైన ఫలితాలను సాధించవచ్చు. ఒకవైపు మొదటి ఇంట్లో శని ప్రభావం మార్చి తర్వాత క్షీణిస్తుంది. ఇది మీకు మరింత శక్తివంతంగా మరియు శక్తివంతంగా అనుభూతి చెందడానికి సహాయపడుతుంది. మీరు అసంపూర్తిగా ఉన్న పనులను వేగవంతం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ప్రయాణం మీకు ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మే తరువాత మొదటి ఇంట్లో రాహువు సంచరించడం వల్ల మరోసారి అదే సమస్యలు తలెత్తవచ్చు. సమస్యల స్వభావం అయితే స్వల్పంగా మరియు చిన్నదిగా కొనసాగవచ్చు. ఇంకా చెప్పాలంటే అవి పూర్తిగా అదృశ్యం కాకపోవచ్చు, కానీ అవి గతంలో ఉన్నంత చెడ్డవి కావు. మీ ఆరోగ్యాన్ని చూసుకోవడం అలాగే మీ నిజమైన శక్తికి అనుగుణంగా పనిచేయడం అర్థం. ఇది మీ ఆరోగ్యాన్ని సానుకూల పద్ధతిలో నిర్వహిస్తుంది, అలాగే మీ పనిని క్రమంగా పూర్తి చేయడంలో మీకు సహాయపడుతుంది. ఈ సంవత్సరం మీ తల్లి ఆరోగ్యాన్ని పర్యవేక్షించడం చాలా ముఖ్యం. మే మధ్యకాలం తర్వాత బృహస్పతి మీకు అనుకూలమైన స్థితిలో ఉంటాడు. వివిధ ప్రయత్నాలలో విజయం సాధించడంలో మీకు సహాయం చేస్తాడు. మీరు విద్యార్థి అయితే మే మధ్య నాటికి మీ గ్రేడ్లు గణనీయంగా మెరుగుపడతాయి. ఈ బృహస్పతి సంచారం నుండి ప్రేమ సంబంధాలు కూడా ప్రయోజనం పొందుతాయి. బృహస్పతి సంచారం నిశ్చితార్థం, వివాహం మరియు వైవాహిక జీవితానికి అనుకూలంగా ఉన్నప్పటికీ కేతువు కొన్నిసార్లు వివాహ బంధంలో చిన్న సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి బృహస్పతి ఆ సమస్యలను తొలగించడానికి ప్రయత్నిస్తాడు. సమస్యలు తలెత్తుతాయి, కానీ త్వరగా పరిష్కరించబడతాయని ఇది సూచిస్తుంది. ఇదే విధంగా పని, వ్యాపారం, ఉద్యోగం మొదలైన వాటిలో చిన్న చిన్న తేడాలు వచ్చినా కూడా పనులు ఎడతెరిపి లేకుండా సాగుతాయి. మీరు ఈ సంవత్సరం వివిధ రంగాలలో చిన్న సమస్యలను ఎదుర్కోవచ్చు, కానీ కష్టపడి ఇంకా ఆలోచనాత్మకంగా ప్రిపరేషన్ చేసుకుంటే మీరు వాటిని దాటి విజయం సాధించగలరు. పరిహారం: మేడలో వెండి గొలుసు ధరించడం శుభప్రదం.